చూడండి ఎన్ని పువ్వులు పూసాయో శంఖం పువ్వులు. నేను పాలకూర వేపుడు చేస్తాను చేస్తాను అనమాట ఇవాళ. ఇది దంపుడు అటుకులండి. అంటే వీధిలోకి ఒరియా అంటే ఏజెన్సీ ఏరియా నుంచి తీసుకొస్తారు అటుకులు.
ఇది శంకు పుష్పాలు చెట్టు అండి.
చూడండి ఎన్ని పువ్వులు పూసాయో శంఖం పువ్వులు.
ఈ శంకు పుష్పాలు నేను దేనికోసం వేసుకున్నానంటే రోజు టీ తాగనాకి వేసుకున్నాను. ఎందుకంటే డయాబెటీస్ నాకు ఉంది కదా. డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ చక్కగా ఉదయాన్నే పరకడుపునే డై ఈ నాలుగు పువ్వులు కనీసం మూడు పువ్వులైనా వేసుకొని వేడి నీళ్ళు మరగపెట్టుకొని వడపోసుకొని తాగితే, ఫిల్టర్ చేసుకొని తాగితే చాలా మంచిదండి. డయాబెటీస్ బాగా తగ్గుతుంది. మాత్రలు కొంచెం వేసుకోవాలి. వేసుకున్నా సరే ఈ డయాబెటీస్ ఇదే ఈ శంకు పుష్పాలు తాగితే మాత్రం చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, తగ్గుతుంది డయాబెటీస్ ఉన్నవాళ్ళు. అందరికి కాదు, అందరూ తాగినా మంచిదే, రాకుండా ఉంటుంది ఫ్యూచర్లో. ఉన్నవాళ్ళు తాగితే కొంచెం కంట్రోల్ అవుతుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో మీకు షుగర్ లెవెల్. ఓకేనా?
అండి పాలకూర వేపుడు చేస్తాను చేస్తాను అనమాట ఇవాళ. అందుకే మీకు ఈ రెసిపీ షేర్ చేద్దామని మీకు షూట్ చేస్తున్నారండి. ఏం దానికి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అలాగే టమాటా, తర్వాత చిన్నోడియాలండి. కొత్తగా నేను ట్రై చేస్తున్నాను. పాలకూర వేపుల్లో చిన్నోడియాలు అదే మినపొడియాలు వేస్తే ఎలా ఉంటుందో ట్రై చేస్తాను. అలాగే కొత్తిమీర, ఒక ఐదు కట్ల పాలకూర అండి సన్నంగా చాప్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దామా?
ముందు పొయ్యి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. అదే బాణీ పెట్టుకోవాలి. వేడెక్కిన తర్వాత బాణీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా వేగాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలని వేపుకోవాలి.
ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మెత్తగా అవ్వాలంటే మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే మనకంటే వేరంగా త్వరగా త్వరగా మెత్తపడతాయండి మనకి. టమాటాలను ఫ్రై అవుతాయి బాగా. కొంతసేపు బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మూత పెట్టాలి. మూత పెట్టితే మగ్గుతుందండి బాగా. మగ్గి మగ్గిన తర్వాత మళ్ళీ తీసి కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలి. కారం, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ పచ్చి వాసన పోయే వరకు వేసుకోవాలి. నేను వెల్లుల్లి ముక్కలు కూడా వేసానండి, మర్చి ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. తర్వాత శుభ్రం చేసుకున్న పాలకూర తరిగి తరిగి పెట్టుకున్న పాలకూర వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని తీ అయిన తర్వాత ఒక పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఒక పక్క వేయించుకు పెట్టుకున్న చిన్న వడియాలు, అదే మినపొడియాలు వేసుకొని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం మెత్తపడే మెత్తపడాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలండి మనం. తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే కస్తూరి మేతి మంచి ఫ్లేవర్ రావాలంటే మనం కొంచెం కస్తూరి మెంతి వేసుకోవాలి. చాలా ఫ్లేవర్ బాగుంటుంది, మంచి రుచి టేస్ట్ వస్తుందండి వేసు వేసుకుంటే. తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. అంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అవి మగ్గి మగ్గ మగ్గాలి కదండి. అంటే పాలకూర ఉడికిపోయింది కానీ ఆ వడియాలు వడియాలు మెత్తపడాలి కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. చిన్న అర గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలండి. కొంచెం వాటర్ చాలదామని కొంచెం వాటర్ వేసాను. వేసి ఆయిల్ ప బయటకు వచ్చే వరకు పైకి వచ్చే వరకు మనకి ఉడకపెట్టుకోవాలండి. చూసారా, బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాము. వేడి వేడిగా చాలా ఎమ్మీగా బాగుంటుందండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి. మనం ఉట్టి రోజు పాలకూర వేపుడే అదే పప్పే వేసుకుంటాం కదా, ఇలా కూడా వండినా చాలా బాగుంటుందండి, టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
అంటే మొన్నాడు టిఫిన్ కోసం వచ్చి చల్లట్టి అండి, చల్లట్లు అంటాం మా బ్రాహ్మణ్స్లో.
తర్వాత ఈ కూర అయిపోయిన తర్వాత రాత్రి టిఫిన్కి, అంటే రాత్రి కదండి, మొన్న టిఫిన్ కోసం ఇప్పటి నుంచే నానపెట్టుకోవాలి అటుకులు బియ్యం అంట.
అటుకులు, బియ్యం, పెరుగు, మెంతులు వేసి మేము చే పిండి దోసల పిండి ఆడించుకుంటాము, అదే రుబ్బుకుంటామంట. దానికోసం రేషన్ బియ్యం తీసుకున్నానండి మూడు కప్పులు. అలాగే మూడు కప్పులు మూడు కప్పులైన అటుకులు తీసుకోవచ్చు, లేదంటే తక్కువైనా తీసుకోవచ్చండి. నాకు కొంచెం ఎక్కువ అయ్యాయి, అందుకే నాకు కొంచెం అట్లు రాలేదు మొన్నటికి. మీరు కొంచెం తక్కువే తీసుకోండి అటుకులు. శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడుక్కొని ఒక రెండు మూడు సార్లు కడుక్కోండి. తర్వాత మెంతులు వేసి మెంతులు వేసుకొని మెంతులు వేసుకోవాలండి తప్పనిసరి. మెంతులు వేస్తేనే కొంచెం పులుస్తుంది, బాగుంటుంది అట్లు. దీంతో చట్నీ మన ఉల్లి చట్నీ అయినా చేసుకొని తినచ్చు, అలాగే కొబ్బరి చట్నీ, అలాగే పల్లి చట్నీ అయినా ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు. లేదంటే మన ఏ ఏమి లేకపోయినా ఆవకాయ ఆవకాయ పచ్చడితో అయినా మనం తినవచ్చండి, బాగుంటాయి. ముందు నేను మంచినీళ్ళతో క అంటే పూర్వం ఏంట చేసేవారంటే మా అమ్మమ్మ వాళ్ళు కడిగేవారు కాదండి బియ్యం. అటు కడగకుండా దానికి త తగినంత నీళ్ళు పోసి ఉంచేసి పెరుగు కలిపేవారు. కానీ నేను అలా కల నేను కొంచెం బాగా చాలా మురికిగా ఉన్నాయి అనేసి బాగోలేదని ఒకసారి మూడుసార్లు కడిగేసిన తర్వాత నేను దానికి తగ్గట్టుగా నీళ్ళు వేసానండి. ఎక్కువ నీళ్ళు వస్తే పలచగా అయిపోతాయి అన్నమాట అట్లు ముద్ద. అలాగే మన పుల్లటి పెరుగు వేసుకోవాలి. వేసుకొని ఇది ఒక ఎనిమిది గంటలు నానబెట్టాలండి. ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత మళ్ళీ రుబ్బుకున్న తర్వాత ఎనిమిది గంటలు నానాలండి. నానితేనే మనకి బండు రొట్టెలాగా కన్నాలు పడుతూ అట్లా అట్లు వస్తాయండి, లేదంటే రావు. ఓకే, మీరు కూడా ఒక కొంచెం అటుకులు మీరు తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మెత్తతనం వల్ల మనకి అట్లు సరిగా రావు. నేను మూడు వేసాను తప్పుగా. ఈ మీరేమో ఏం చేస్తారంటే ఒకటి ఒకటిన్నర బియ్యం, అదే మూడు గ్లాసులు బియ్యానికి ఒకటిన్నర మా అటుకులు వేసుకోండి. ఒక స్పూను మెంతులు వేసుకోండి. అలాగే పొల్లటి పెరుగు వేసుకోండి. వేసుకొని ట్రై చేయండి. తర్వాత ఈ ఒక అంటే కర్రీ కూడా అయిపోయింది కదా, అలాగే బియ్యం టిఫిన్కి నానేసాను. కొంచెం టిఫిన్ తినవి అంట్లు ఉంటే కడిగిస్తున్నానండి. అంటే మల్టీ టాస్క్ పని అండి, అన్నీ ఒకేసారి మూ అన్ని పనులు అయిపోవాలి. లే బద్దకించామా పనులన్నీ మనకి అలాగే ఉండిపోతాయండి. బద్దకించకుండా పనులు మనం చేసుకోవాలి.
మీరు కూడా అలాగే చేస్తారండి మల్టీ టాస్క్ పనులు. ఓకే, మరి మీరు బ్లాగ్ చూసేయండి. మీరు కూడా మీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి సింపుల్ లంచ్ మాది. అలాగే కొబ్బరి పచ్చడి, కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి, అలాగే పాలకూర చిన్న వడియాలు ఫ్రై అండి. అలాగే అప్పడాలు వేసుకున్నాం. ఇది మా సింపుల్.